నమస్తే చెల్లాయ్.
నమస్తే అక్క.
ఏం పేరేంటి మనది?
నా పేరు ఇంకా పెట్టలేదు కానీ అందరూ రాణి అని పిలుస్తారు.
అబ్బో,
నీ పేరేంటి మరి?
నా పేరు కూడా ఇంకా పెట్టలే. నన్ను కూడా రాణి అనే పిలుస్తారు. మొత్తం పేరు చెప్పవో నువ్వు?
మొత్తం పేరా అంటే అంటే ప్రామిస్ అయ్యి మరి ఎవరికి చెప్పాలి?
ప్రామిస్, నేను ఎవ్వరికీ చెప్ప. మా అమ్మకి కూడా అస్సలే చెప్పది పేరు.
నా పేరు నా పేరు సొల్లురాణి.
గమ్మత్తున్నది చెల్లై నీ పేరు.
నీ పేరేంటి మరి?
ప్రామిస్ అయ్యమ్మా, గ్యాప్లో నా పేరు తెలుసుకొని ఎస్కేప్ అయిదామని చూస్తాను.
ప్రామిస్ అక్క, మా అమ్మకి కూడా అస్సలే చెప్ప నీ పేరు.
నా పేరు గొర్రెల రాణి.
కానీ మనలో మాట, మనకున్న కష్టాలు ఎవ్వరికి ఉండొద్దే సొల్లు రాని.
అవునే గొర్రెల రాణి, పుట్టి ఎన్ని రోజులైంది ఇంకా పేరు పెడతలే మా వాళ్ళు.
బయట నా పరువు పోతుంది సొల్లు రాణి. అసలు పేరేంటి అని అడిగితే గొర్రెల రాణి అని చెప్పాలి అంటే ఏడుపోతుంది.
ఏడవకక్క, మనకి కాకపోతే ఇంకా కష్టాలు ఎవరికి వస్తాయి?
సాల్తీ, నేను పోతా ఇంకా.
ఏ ఏం పోతావు కూసోయిడా.
నీకంటే పని పాట లేదు, నేను నీకంటే పెద్ద కదా. మా మమ్మీ నన్ను కూరగాయలు తెమ్మన్నది.
ఆపతి నేను నీకంటే ఎక్కువ పనులు చేస్తా.
అబ్బో, సొల్లు తీయటం కాకుండా ఏం పని చేస్తావు ఏంటి?
ఎక్కువ మాట్లాడకక్క, నిన్న హెడ్తో కొట్టితే ఎగిరి పడతావు. పొట్టిదానా, పోయి గొర్రెలు కాసుకోపోవే గొర్రెల రాని.
నన్ను నన్ను అంత మాట అంటావా తలకాయదానా? నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, నా జోలికి అస్సలే రాకే సొల్లు రాణి.
నన్ను ఏమైనాను, నా తలకాయని ఏమనకు.
తలకాయదాన తలకాయదాన.
ఏ డిస్కా.
వామ్మో కొట్టింది పొట్టిది. సరే కాంప్రమైజ్.
అది మళ్ళా కాంప్రమైజ్కి రావాల్సిందే మనతోని.
సరే చెల్లాయ్, నేను పోతా, ఇంకా మళ్ళీ కలుద్దాం దోస్.
సరే అక్కాయ్, మళ్ళీ కలుద్దాం.
బాయ్ సల్లు రాణి.
బాయ్ గొర్రెల రాణి.